అక్కినేని Naga Chaitanya Sai Pallavi జంటగా వచ్చిన లేటెస్ట్ మూవీ తండేల్. దర్శకుడు Chandoo Mondeti తెరకెక్కించిన ఈ సినిమాని ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మించారు. దాదాపు రెండు సంవత్సరాల పాటు మరి మరో సినిమాని ఒప్పుకోకుండా కేవలం ఈ ఒక్క సినిమాపైనే చాలా కాన్సన్ట్రేషన్ గా చేశారు Naga Chaitanya. ఇక ఈ సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, ఈ సినిమా చూసిన ఆడియన్స్ ఫీలింగ్ ఎలా ఉందనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. ముందుగా కథ. తండేల్ రాజు తండేల్ రాజు బుజ్జితల్లి చిన్నప్పటి నుంచి ప్రేమలో ఉంటారు. కాకపోతే అన్ని ప్రేమ కథల్లాగానే వీళ్ళకు కూడా ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య కారణంగా ఈ ఇద్దరి మధ్యలో ఒక కాన్ఫ్లిక్ట్ ఎదురవుతుంది. ఆ తర్వాత అనుకోని కారణాల వల్ల తండేల్ రాజు సముద్రం పైకి వెళ్లాల్సి వస్తుంది. అక్కడ ఆయన పాకిస్తాన్ వాళ్ళకి దొరుకుతాడు. సో ఆ పాకిస్తాన్ జైల్లోకి వెళ్ళిన తర్వాత ఎలాంటి సంఘటనలు తండేల్ రాజు ఎదుర్కొన్నాడు, ఆ తండేల్ రాజును విడిపించడానికి బుజ్జి తల్లి ఎలాంటి ప్రయత్నాలు చేసింది అనేది తండేల్ సినిమా కథ. కథ చాలా సింపుల్ గా ఉంటుంది, కాకపోతే ఎగ్జిక్యూషన్ చాలా పర్ఫెక్ట్ గా ఉంది. దర్శకుడు Chandoo Mondeti తండేల్ సినిమా కథని ఒక ప్యూర్ ఎమోషనల్ కథగా తీర్చిదిద్దాడు. నిజానికి తండేల్ సినిమా కథ శ్రీకాకుళం ప్రాంతంలో జరిగిన నిజమైన కథ. దానికి సినిమాటిక్ లిబర్టీస్ తీసుకొని ఒక అద్భుతమైన దృశ్య కావ్యంగా తండేల్ సినిమాని తీర్చిదిద్దారు దర్శకుడు Chandoo Mondeti. ఆ విషయంలో ఆయన సూపర్ సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఇక తండేల్ రాజు బుజ్జి తల్లి మధ్య వచ్చే సీన్స్ ఆడియన్స్ హృదయానికి హత్తుకుంటాయి. చాలా ఎమోషనల్ గా ప్రతి సీన్ ని ఆకట్టుకునే విధంగా దర్శకుడు Chandoo Mondeti తీర్చిదిద్దారు. ఇక అలాంటి లవ్ స్టోరీకి సెకండ్ హాఫ్ లో పేట్రియాటిజం ని యాడ్ చేస్తూ అద్భుతమైన క్లైమాక్స్ ని డిజైన్ చేశారు. ఓవరాల్ గా తండేల్ సినిమా ఒక ప్యూర్ ఎమోషనల్ అయిన పేట్రియాటిజం కథగా ఆడియన్స్ కి ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక టెక్నికల్ విషయాలకు వస్తే తండేల్ సినిమాకి ప్రధాన బలం అంటే Devi Sri Prasad మ్యూజిక్ అని చెప్పాలి. నిజానికి దేవిశ్రీ ప్రసాద్ కి ఒక ఎమోషనల్ కంటెంట్ ఇస్తే ఆయన అవుట్పుట్ ఏ రేంజ్ లో ఉంటుందో ఇప్పటికీ చాలా సార్లు ఆయన ప్రూవ్ చేశారు. తండేల్ సినిమాకి హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ తన మ్యూజిక్ తో మ్యాజిక్ చేశాడు Devi Sri Prasad. ఎమోషనల్ సినిమాకి ఎమోషనల్ కంటెంట్ తో ఉన్న మ్యూజిక్ ని, పేట్రియాటిజం లో ఉన్న పేట్రియాటిజం బ్యాక్డ్రాప్ లో వచ్చే సీన్స్ కి తనదైన శైలిలో బీజిఎం ని అందించి సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాడు Devi Sri Prasad. ఇక Devi Sri Prasad తర్వాత ఆ రేంజ్ లో చెప్పుకోవాల్సింది ఆ కెమెరామెన్ శ్యామ్ దత్. ఆయన ఒక లవ్ స్టోరీకి, అది కూడా సముద్రం బ్యాక్డ్రాప్ లో ఉండే లవ్ స్టోరీకి ఎలాంటి విజువల్స్ అయితే సినిమా ఆకట్టుకునే విధంగా ఉంటుంది అనే పర్ఫెక్ట్ గా లైటింగ్ సెట్ చేసి సినిమాని అద్భుతంగా తెరపైకి తీసుకొచ్చాడు శ్యామ్ దత్. ఆ విషయంలో ఆయన టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఇక వీరిద్దరి తర్వాత మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎడిటర్ నవీన్ నూలి గురించి. ఇలాంటి ఎమోషనల్ మూవీకి ఎడిటింగ్ అనేది చాలా ప్రత్యేకమైన పాత్ర వహిస్తుంది. ఆ విషయంలో ఆ నవీన్ నూలి the best ఇచ్చారని చెప్పాలి. ఎలాంటి సీన్స్ ని ఆడియన్స్ కి దగ్గరగా చూపించాలి, ఎలాంటి సీన్స్ ని షార్ప్ గా కట్ చేయాలని తన అనుభవాన్ని అంతా తండేల్ సినిమాలో చూపించాడు. ఇక గీతార్ట్స్ యొక్క నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయని చెప్పాలి. ఓవరాల్ గా శ్రీకాకుళంలో జరిగిన ఒక యథార్థ కథని తీసుకొని దానికి సినిమాటిక్ లిబర్టీస్ యాడ్ చేస్తూ ఒక అద్భుతమైన దృశ్యకావ్యంగా తండేల్ సినిమాని తీర్చిదిద్దారు దర్శకుడు Chandoo Mondeti. ఓవరాల్ గా తండేల్ మూవీ ఖచ్చితంగా ఆడియన్స్ ని అలరిస్తుందని చెప్పాలి. మరి మీరు తండేల్ సినిమా చూసారా? మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.